అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మనం హిందూ సామ్రాజ్య దినోత్సవంను ఘనంగా జరుపుకుంటాం. ఇది ఒక గొప్ప చారిత్రక సంఘటన. ఎందుకంటే అదే రోజున పదహారు వందల డెబ్బై నాలుగులో మహారాష్ట్రలోని రాయగఢ్ కోటలో Chhatrapati Shivaji Maharaj తన రాజ్యాభిషేకాన్ని జరిపారు. ఇది కేవలం ఒక రాజ్యాభిషేకం మాత్రమే కాదు, ఇది హిందూ స్వధర్మం, స్వాభిమానం, స్వతంత్రత కోసం సాగిన ఉద్యమానికి విజయఘట్టం. Chhatrapati Shivaji Maharaj బాల్యంలోనే ధైర్యం, పటిమ చూపించారు. తమ తల్లి జిజియాబాయి ప్రేరణతో రామాయణం, మహాభారతం, భగవద్గీత వంటి గ్రంథాల బోధనతో వీరభావాన్ని చూపించారు. ఆయన గుండెల్లో భారత్ మాత పట్ల అపారమైన భక్తి ఉండేది. మొఘలుల జులుం, అన్యాయ పాలనను చూస్తూ ఊరుకోకుండా ఆయన చిన్న వయసులోనే స్వతంత్ర హిందూ స్థాపనకు సంకల్పించారు. Chhatrapati Shivaji Maharaj గెరిల్లా యుద్ధ తంత్రంలో నిపుణుడు. ఆయన మెలకువతో దాడులు చేసి శత్రువులను ఓడించేవారు. పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరున Shivaji Maharaj కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్న హిందూ ప్రజలకు ఇదిగో మీ నాయకుడు ఉన్నాడు అని చాటారు. ఆయన రాజ్యాభిషేకం కేవలం మహారాష్ట్ర కోసమో మరాఠీల కోసం మాత్రమే కాదు, అతి ప్రాచీనమైన భారతదేశ హిందూ సంస్కృతికి మళ్ళీ జీవం పోసింది. ఈ రోజు మనం జరుపుకునే Hindu Samrajya Dinotsavam అంటే కేవలం గతాన్ని గుర్తు చేసుకోవడం కాదు, మన సంస్కృతి, ధర్మం కోసం మనం ఎంతైనా పోరాడగలం అన్న స్ఫూర్తి పొందడం. Chhatrapati Shivaji Maharaj విజయం అంటే కేవలం సైనిక గెలుపు కాదు, అది స్వయం ప్రతిష్ట, ఆత్మగౌరవం, హిందూ ధర్మ పరిరక్షణకు మేల్కొన్న జన చైతన్యం. ఈ రోజు మనం ఆయన స్ఫూర్తిని గుర్తు చేసుకొని మన దేశం పట్ల ప్రేమను, ధర్మాన్ని కాపాడే సంకల్పం చేసుకుందాం. జై భవానీ, Jai Shivaji Maharaj.